Ma'am, నేను ఈ మధ్య ఒక కాన్సెప్ట్ విన్నాను ma'am, gated community for senior citizens. నాకు కాన్సెప్ట్ అర్థం కాలేదు, ఏంటిది, ఇదేంటి ఇట్లాంటి కాన్సెప్ట్ ఎందుకు వచ్చింది అనిపించింది. అయితే వాస్తవంగా చాలా వరకు అంటే పెద్దవాళ్ళు ఇద్దరే ఉండడానికి ఇష్టపడుతున్నారు.
హ్మ్.
ఇంట్లో నుంచి బయటికి పంపేయడమో లేదా రోడ్డు మీద తీసుకెళ్ళి వదిలేయడమో అనాథాశ్రమంలో వదిలేయడమో కాదు, వాళ్ళంతట వాళ్ళే ఇష్టపడుతున్నారు.
అవును. అలా.
అండ్ అసలు పెద్దవారిని ఎలా చూసుకోవాలంటారు?
అంటే ఇందులో ఈ పెద్దవాళ్ళు అనే విషయానికొస్తే కేటగిరీస్ ఉన్నాయి ఇందులో. ఎట్లా అంటే బాగా డబ్బున్న వాళ్ళు ఇద్దరే ఉంటున్నారు, గేటెడ్ కమ్యూనిటీ. అంటే వాళ్ళకి తగ్గ సౌకర్యాలు వాళ్ళకుంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ పిల్లలు అదే ఊర్లోనో, పక్క ఊర్లోనో బాగా ఉన్నవాళ్ళు అయి ఉండి వాళ్ళకి అన్ని సౌకర్యాలు ఇక్కడ కేర్ టేకర్‌ని పెట్టి అన్నీ చూసుకుంటుంటే పర్వాలేదు. ఉండుండొచ్చు ఒకవేళ. గేటెడ్ కమ్యూనిటీ అంటున్నారు కాబట్టి వాళ్ళు ఉండగలుగుతారు. ఒకటి. ఇంకొకటేంటంటే ఈ పిల్లలు బిహేవియర్స్ నచ్చక డబ్బులు గేటెడ్ కమ్యూనిటీ అన్నారు కాబట్టి, డబ్బులున్నాయి కాబట్టి వాళ్ళ అవసరం మనకు లేదు, బయటికి తోసేద్దాం, వాళ్ళతో మనం పడలేం. ఇలా ఉంటారు. కానీ సహజంగా చెప్పుకోవాలంటే అందరూ అలా ఉండరు కదా! ఇప్పుడు గేటెడ్ కమ్యూనిటీలో అన్ని సౌకర్యాలుంటాయి. ఈవెన్ ఇప్పుడు మెడికల్ డాక్టర్ కూడా వచ్చి అక్కడ మార్నింగ్, ఈవినింగ్ కన్సల్టేషన్ పెడతారు. వీళ్ళు ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే చూపించుకోవడము. మళ్ళీ పెద్ద సమస్యలైతే రిఫర్ చేస్తారు. బయట హాస్పిటల్స్‌కెళ్తారు. కారుంటుంది, డ్రైవర్ ఉంటాడు, డబ్బులుంటాయి. అందరికీ ఉండవు కదా! మీరు మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇంకొకటేంటంటే ఏ లెవెల్ వాళ్ళని తీసుకున్నా ఈ రోజుల్లో చాలామంది అబ్రాడ్ ఎళ్తున్నారు. అది ఎంత ఉన్నవాళ్ళు అవనివ్వండి, లేని వాళ్ళైనా సరే ఎలాగోలా పంపిస్తున్నారు పిల్లల్ని. ఎందుకంటే మాలాగా వాళ్ళు ఉండకూడదు. ఇంకొక నెక్స్ట్ లెవెల్‌లో వాళ్ళు ఉండాలి. ఎలాగోలా అప్పు చేసి ఆస్తులు అమ్ముకుని పంపిస్తున్నారు. మరీ లోయర్ కేటగిరీ కాదు గానీ, ఒక మాదిరిగా కాస్త ఉన్నా కూడా అదంతా అమ్ముకుని పంపిస్తున్నారు కొంతమంది. అయితే నెట్ రిజల్ట్ ఏంటంటే ఉన్న వాళ్ళకి సౌకర్యాలు ఉంటాయి కాబట్టి పక్కన పెడితే, మిగతా వాళ్ళందరికీ ఏంటంటే తప్పక కొంతమంది సపరేట్‌గా ఉండటం ఇష్టపడి కొంతమంది. అంటే మేము ఉండగలిగినంత కాలం మేము ఉంటాం. తర్వాత చూద్దాం అనుకునే వాళ్ళు ఉన్నారు. వీళ్ళకి ఎటువంటి సౌకర్యాలు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. నార్మల్ పీపుల్ కదా! మిడిల్ క్లాస్ వాళ్ళు అనుకుందాం. వీళ్ళకి వాళ్ళు జాబ్స్ చేసి కొంతవరకు అన్ని అరేంజ్‌మెంట్స్ చేసుకుని దేనికి లోటు లేకుండా ఉంచుకున్నట్టయితే కొంతలో కొంత బెటరే. కానీ కొంతకాలం అయిన తర్వాత ఏజ్ ఫ్యాక్టర్ అనేది ఒకటి ఉంటుంది. ఏజ్ అన్నిటికీ కూడా పర్మిట్ చేయదు. ఒక 70 ఇయర్స్ వరకు, కొంతమంది 80 వరకు గట్టిగానే ఉంటారు. వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు. వీరు నవేడేస్ కాలనీస్‌లో అన్నీ ఉంటున్నాయి. వాళ్ళకై వాళ్ళు తెచ్చుకుంటున్నారు, చేసుకుంటున్నారు. మరి ఇదైతే క్యాబ్ ఫెసిలిటీస్ వచ్చాయి కదా! హాస్పిటల్‌కి వెళ్తున్నారు. నడుస్తుంది ఒక రకంగా. ఇంకా కొంచెం పెద్దవాళ్ళు ఉంటారు. వాళ్ళ పరిస్థితి ఏంటి?
ఇప్పుడు కొంతమంది అబ్రాడ్ పంపించారు పిల్లల్ని, కొంతమంది వేరే ఊళ్ళో బిజినెస్లు చేసుకుంటున్నారు, లేకపోతే ఢిల్లీలో ఉంటారు, లేదా పక్క ఊర్లో ఉంటారు, లేదా పక్క గల్లీలో ఉండొచ్చు. కానీ వీళ్ళైతే ఒంటరిగానే ఉంటున్నారు. రీజనింగ్స్ ఏంటి? వాళ్ళకి వీళ్ళు పడకపోవటం, వీళ్ళకి వాళ్ళ చేష్టలు నచ్చక దూరంగా పెట్టడము. ఇంకొకటి, అబ్రాడ్లో ఉన్న పిల్లలైతే వాళ్ళ కెరీర్ కోసం వెళ్ళారు కదా, మనం ఎందుకు డిస్టర్బ్ చేయటం, మనం ఇక్కడ ఉన్నంతకాలం ఉందాం. ఏది ఏమైనా నేను చెప్పేది ఏంటంటే, ఓకే, కొంత ఏజ్ వరకు మీరు ఎంజాయ్ చేయండి, మీరు ఎంజాయ్ చేయండి, పిల్లలు ఎంజాయ్ చేయండి, వీళ్ళు ఎంజాయ్ చేయండి. ఎంజాయ్ అంటే వీళ్ళు ఎంజాయ్ చేసేది ఏమి ఉండదు, లైఫ్ లీడ్ చేయటమే.
అవును.
అంటే గడుపుకోవటమే, ఎలాగోలా గడుపుకోవడమే. వాళ్ళు ఎంజాయ్, పిల్లలు ఎంజాయ్. ఓకే, మీరు పిల్లలు ఎంజాయ్ చేసుకోండి, వీళ్ళు ఎలాగోలా రోజులు ఈడుస్తూ ఉంటారు, గడుపుతూ ఉంటారు, అంతే కదా.
అంతే,
తప్పదుగా ఇంకా వీళ్ళకి. ఇప్పుడు లేనిది గబుక్కుని కావాలంటే రాదు. సరే, వాళ్ళు అక్కడ ఉన్నారు కొంతకాలం ఉండని, తర్వాత ఏం చేయాలో ఆలోచిద్దామని వీళ్ళు కూడా గడుపుతూ ఉంటారు. ఇంకా ఇక్కడిక్కడే ఉన్న వాళ్ళ సంగతి చూద్దాం. ఇక్కడిక్కడే ఉన్న వాళ్ళు అంటే ఇక్కడే ఉన్నాం కదా, వెళ్ళొచ్చులే వెళ్ళొచ్చులే వెళ్ళొచ్చులే. అమెరికాలో ఉన్నాళ్ళు 2 సంవత్సరాలకు 3 సంవత్సరాలకు 1 ఇయర్కి వచ్చేవాళ్ళు కూడా ఉన్నారు పాపం, వాళ్ళని నేను అనను. ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా ఇన్నాళ్ళు ఎందుకు చేస్తారు రాకుండా కదా?
అవును.
అట్లీస్ట్ అంతా బాగుంది, ఎటువంటి అనారోగ్యాలు లేవు, అన్నీ ఉన్నాయి ఇంట్లో, పోనీ ఒక వారానికి ఒకసారి వెళ్ళలేదు, 15 రోజులకి ఒకసారి వెళ్ళిపోని. అంటే నువ్వు ఇంతకుముందు నువ్వు ఇక్కడ ఉన్నప్పుడు 15 రోజులకి ఒకసారి నిన్ను చూసారా వీళ్ళు? కాదు కదా. ప్రతిరోజు నిన్ను ఎలా చూసుకున్నారు పేరెంట్స్ అనేవాళ్ళు. ఇప్పుడు నువ్వు ఊళ్ళో ఉండి కూడా 15 రోజులకో వారానికో వచ్చే పిల్లలు ఉన్నారు కదా.
అవును.
కుదరక కొంత బాగానే ఉన్నారు కదా అని కొంత ఇలా. కానీ పాపం వాళ్ళు ఎంత బాధపడతారు కదా, వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు ప్రతిరోజు. తలుపు మోగితే మా తలుపేనేమో, పక్కింటి కదా లేచి వచ్చినట్టు ఉంటుంది కదా.
ఫోన్ వచ్చినా చాలు ప్రాణం లేచి వచ్చినట్టు ఫీల్ అవుతారు. అవును.
ఏది కావాలన్నా ఒక్కరోజు కొంతమంది చిన్న ఏజ్లో సిక్ అయిన వాళ్ళు ఉంటారు. వాళ్ళు టక్కని గబగబా గేట్ తీసుకునో లిఫ్ట్ ఎక్కువ బయటకు వెళ్ళి తెచ్చుకోలేరు. ఎవరన్నా తెచ్చిస్తే బాగుండు అని అనుకుంటారు కదా. నోరు తెరిచి అడగలేరు, బాగానే ఉన్నారు తెచ్చుకోవచ్చు కదా అనుకుంటారు. లేకపోతే వాళ్ళ అబ్బాయిలు వాళ్ళ పిల్లలు ఉన్నారుగా వచ్చి చేయొచ్చు కదా అనుకుంటారు. కానీ అసలు ప్రాబ్లం ఏంటంటే వీళ్ళకి ఇంటర్నల్గా ఏవో ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఈ రోజుల్లో పడట్లేదు కదా, కోడళ్ళకి పడదు, అత్తలకి పడదు, అనకపోయినా అన్నామంటారు, ఏదైనా చేసినా చేయకపోయినా చేసామంటారు. రకరకాల ప్రాబ్లమ్స్ తోటి ఎవరి లైఫ్ వాళ్ళకి బాగుంటలేదు. పిల్లలు డిస్టర్బ్ అవుతారు, పిల్లల చదువులు, పిల్లల స్కూళ్ళు, ఆఫీసులు దూరం అని ఏదో ఒక కారణంతో విడిగా ఉంటున్నారు,
అండ్ పెద్ద వయసు కాబట్టి అక్కడ ఏం లేకపోయినా వారు ఎక్కువ ఆలోచిస్తూ ఉంటారు.
ఆలోచిస్తూ ఉంటారు, ఉంటుంది.
చాలా సెన్సిటివ్గా ఉంటారు.
ఇంకా ఏజ్ పైపడే కొద్ది 80s దాటిన తర్వాత పాపం వాళ్ళ జీవితం ఏంటి, చకోర పక్షుల్లాగా వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు ప్రతిదానికి. ఏది ఇప్పుడు మంచిగా వాళ్ళ చేత వాళ్ళు వండుకుని తిన్న రోజులు ఉంటాయి. ఇప్పుడు వాళ్ళు వండుకోలేరు, వాళ్ళకి కావాల్సినట్టు వీళ్ళు తేలేరు, పెట్టలేరు, చేయలేరు, రావు. అప్పుడు ఏం చేయాలి పాపం వీళ్ళు?
అందుకే నేను చెప్పేది ఏంటంటే కొంతకాలం వాళ్ళని అట్లా ఉండనిచ్చినా పోనీలే, ఒక జాబ్ చేసినంత కాలము ఉద్యోగాలు, పిల్లల పెళ్ళిళ్ళు, పేరెంటాలు అన్నిటి వరకు వాళ్ళు కమిట్ అయి ఉంటారు, ఆ బిజీలో ఉంటారు కదా. ఆ తర్వాత వాళ్ళు కొంతకాలం ఎంజాయ్ చేయనీలే అని కొంతకాలం వదిలిపెట్టచ్చు వాళ్ళని. వాళ్ళకు కూడా మనశ్శాంతిగా ఉండాలని ఉంటుంది. ఎంజాయ్ అంటే ఏమి ఉండదు పాపం, ప్రశాంతంగా ఉండాలనుకుంటారు. ఆ ప్రశాంతతని ఇద్దామని కొంతకాలం వదిలేయండి పోనీ, వాళ్ళు చేసుకోగలిగితే. లేకపోతే వీలైనంత వాళ్ళ దగ్గర పెట్టుకోవాలి, వీళ్ళనైనా తీసుకెళ్ళాలి, వాళ్ళైనా వచ్చి ఉండాలి. ఆ ఆలోచన, ఆ మెంటాలిటీ అనేది పిల్లల్లో రావాలి. ఇప్పుడు చూస్తున్నాం చాలామంది ముసలోళ్ళు అల్లాడిపోతున్నారు. ఇంకా ఏమన్నా అంటే అప్పుడప్పుడు వచ్చి ఆస్తి గురించి అడుగుతారు, నీదేమన్నా పెట్టావా ఇక్కడ, నువ్వేమన్నా సంపాదించి ఇచ్చావా?
<chuckles>
ఆయన సంపాదించి ఉండాలి, లేదా వాళ్ళ ఫాదర్ సంపాదించింది అయి ఉండాలి. నీదేమన్నా ఉందా పోనీ, నువ్వు ఏ హక్కుతో అడుగుతావు, ఇస్తావా లేదా? ఒక పెద్ద మనిషిని, 80 ఏళ్ళు వచ్చిన ఒక పెద్ద ఆయన్ని, పెద్ద జాబ్ చేసి రిటైర్ అయిన ఆయన్ని, ఆస్తి పంచలేని ఇద్దరు కొడుకులు నడి వీధిలో లాక్కెళ్ళి కొట్టేసి కింద పడేసి ఇష్టం వచ్చినట్టు చితగొట్టేశారు. నువ్వెందుకు ఆస్తి పంచవు? ఆయన భయపడి ఇంట్లోంచి బయటకు వచ్చేసాడు, వీళ్ళు వెంటబడి వచ్చేసారు, వెంటబడి వచ్చి కొట్టేశారు బాగా, ఆయన కుప్ప కూలిపోయాడు.
అయ్యయ్యో!
అలాంటివి చేయకూడదు. చేతనైతే నువ్వు వచ్చి ఉండు, లేకపోతే తీసుకెళ్ళి చూసుకో. ఎక్కడికి పోతుంది ఆ ఆస్తి? మీకే కదా వస్తుంది. వాళ్ళు ఎవరో తీసుకెళ్ళిపోరు కదా, వదిలేసి పిల్లల కోసమే కదా కష్టపడతారు. అక్కడ స్థలాలు కొంటారు, ఇక్కడ ఏదో బిల్డింగ్లు కొంటారు, లేకపోతే ఏదైనా గోల్డ్ ఉంటే గోల్డ్ దాచిపెడతారు, పాడు చేయరు వాళ్ళు.
నేను ఒక కేసు విన్నాను మ్యామ్. పిల్లలు పట్టించుకోవట్లేరు. అయితే వీళ్ళని చూసుకోవడానికి వాళ్ళు ఒక అనాథాశ్రమంకి కాల్ చేసి ఒక కేర్ టేకర్ని పిలిపించుకున్నారు. ఎంత సేవ చేశారు అంటే వీళ్ళకి ఉన్న ఆస్తిలో 1/4 వాళ్ళ పేరు మీద రాసిచ్చేసారు.
ఇవ్వాలని కూడా అనిపిస్తుంది. ఇప్పుడు వీళ్ళు ఏంటంటే అవతల నుంచి అమ్మాయిలు కూడా భర్తల్ని ఏమంటారు పుష్ ఇచ్చి పో అడుగు పో అడుగు అని అలా షంటే వాళ్ళు ఉన్నారు కోడళ్ళు. కానీ భర్త ఏం చెప్తే అది వినే అమ్మాయిలు ఉన్నారు. కానీ ఆ అమ్మాయికి తనకు తానుగా ముందుకు వచ్చి ఏమైనా చేసినా ఊరుకోని భర్తలు ఉంటారు. తర్వాత ఆస్తులు మిగిల్చి పిల్లలకి ఇవ్వాల్సిన అవసరం లేదు, రోజులు మారిపోతున్నాయి, ఇంకా అవన్నీ వాళ్ళకి అవసరం లేదు అని అంటున్నారు, అలా మాట్లాడుతున్నారు. కాబట్టి ఇలాంటి ఆలోచనలు చేయకుండా పెద్దవాళ్ళని చక్కగా చూసుకోవాలి. ఇప్పుడు ఆ ఆస్తంతా వీళ్ళే తీసుకుంటారు కదా, చక్కగా ఒక దగ్గర ఉండి సంపాదించిన దానికి ఒక లిమిట్ చాలు మనకి. ఆ అమ్మ నాన్న ఇచ్చేది కొంత ఉంటుంది, మనం సంపాదించుకుంటున్నాం, మనకి చాలు. కావాలి డబ్బు ఎందుకు అని అంటే పిల్లల ఎడ్యుకేషన్ ఇప్పుడు చాలా ఎక్స్పెన్సివ్ అయిపోయింది, చాలా అంటే చాలా విపరీతంగా.
అవును.
సరే అంత పెరిగిపోయింది తప్పదు, డబ్బులు అయితే కట్టాలి. ఆ చదువే వాళ్ళకి మనం ఇవ్వగలిగిన ఆస్తి. ఆ చదువు సంస్కారాన్ని నేర్పుతుంది, విలువను నేర్పుతుంది, మన ఉనికిని, మన సాంప్రదాయాన్ని దేన్నైనా సరే నిలబెట్టేది సంస్కారం.
అవును.
సంస్కారం చదువుతో వస్తుంది. సంస్కారంతో కూడిన చదువుని మనం ఇప్పించడానికి ఎంత డబ్బు మీరు కూడబెట్టి ఖర్చు పెట్టినా తప్పులేదు. అదే ఆస్తి.
కరెక్ట్.
అంతే కదా! ఒక అక్షరం ఒక నోట్లో ఉంటే ఏదైనా చేసి సంపాదించుకోవచ్చు. చాలు అది. మీరు అది కూడా ఎంతవరకు చేస్తున్నారు ఈ రోజుల్లో వాళ్ళు?
అవును. అవును. కరెక్ట్.
కాబట్టి మనకి సంపాదించింది పిల్లల చదువులకి చాలు అనుకుంటూ సంపాదించండి. ప్రశాంతంగా, సంతోషంగా, తృప్తిగా జీవించండి. పెద్దవాళ్ళు కూడా ఏంటంటే ఒక వయసు వచ్చిన తర్వాత ఎక్కడ ఉండబుద్ధి కాదు వాళ్ళకి. వాళ్ళకి రుచి చచ్చిపోతుంది, ఏదైనా తినాలనిపిస్తుంది. చిన్న చిన్న కోరికలు మనం తీర్చగలగాలి.
అవును.
తర్వాత పలానా చోట నేను ఉండలేను అని అన్నప్పుడు నచ్చ చెప్పుకోవాలి సాధ్యమైనంత వరకు. ఇలా అయితే ఎలా, మనం అందరం కలిసి ఉంటే మిమ్మల్ని చూడగలుగుతాము మేము. ఉద్యోగాలు లేకపోతే ట్రాన్స్ఫర్లు అయ్యి ఎక్కడో ఉంటున్నాము, రావటానికి కష్టం కదా, మనం కోరుకున్న చోటికి మనకి ట్రాన్స్ఫర్ ఇవ్వరు, లేకపోతే పిల్లల చదువులు అక్కడ ఉండిపోయాయి, ఏదో రీజనింగ్స్ ఉంటాయి. చెప్పుకోవాలి, నచ్చ చెప్పుకోవాలి, చెప్పుకుని తీసుకెళ్ళాలి మీరు రాలేకపోతే.
అవును. కరెక్ట్. చాలా thank you ma'am. ఇప్పుడు రిలేషన్షిప్కి మనం ఎంత వాల్యూ ఇస్తున్నామని చూడాలి, అట్ the same time మనం ఎంతగా కాపాడుకుంటున్నాం మన రిలేషన్షిప్ని అన్నది కూడా చూడాలి.
అవును,
అండ్ ఎన్నో రియల్ టైమ్ సినారియోస్ గురించి చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు.
ఖచ్చితంగా.
చాలా సంతోషం అండి. Thank you.
Thank you.